పేదల సేవలో 8 కార్యక్రమాలు పెడితే మీ ఎమ్మెల్యే 3 కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాడు. అంటే పాస్ కాల 37%, 37% మార్కుల్లో పాస్ అవుతాడు కాలేదు. నేను నిర్మోహమాటంగా చెప్తున్నా, ఆయన ఏమారినా చిత్రగుప్తుడి వారిగా లెక్కలు మాత్రం తయారైపోతాయి. అవసరమైనప్పుడు చిట్టా మాత్రం నేను తీస్తాను, తీయడం కాదు, నేను చెక్ చేసుకుంటానే ఉంటాను. నాకే వెరీ హ్యాపీ, ఆపరేషన్ అయిపోయింది. ఇప్పుడన్నా పని చేసుకో. నేను నిన్ను కాషన్ చేస్తున్నా, నేను అంతే, నేను అందరికీ కాషన్ చేస్తున్నా. పర్ఫెక్షన్లో మీరు చూస్తే ఎమ్మెల్యే పర్ఫెక్షన్ నేను ఇప్పుడు నెంబర్ చెప్పను, కానీ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ గురించి కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. Be clear. Government గురించి ఇంకా మీరు మాట్లాడడం లేదు. చేసిన పని మనం చేశామని 1కి 10 సార్లు చెప్పుకోకపోతే ప్రజల్లో కూడా దీని మీద అనుమానం వచ్చే పరిస్థితి వస్తుంది, అంటే మర్చిపోయే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన ఎమ్మెల్యే ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాడు అంటే ఇది కేడర్.
నేను మీ ప్రభాకర్, పీటీవీ ప్రజలందరి TV. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి. Thank you.